పోటీ చేసినటువంటి ఇరవై ఒక్క స్థానాల్లో అలాగే రెండు పార్లమెంటు స్థానాల్లో క్లీన్ స్వీప్ చేసింది జనసేన పార్టీ. అన్ని అన్ని స్థానాల్లో కూడా గెలుపొందినటువంటి జనసేన పార్టీకి సంబంధించినటువంటి ఏదైతే ఎమ్మెల్యే అభ్యర్థులు ఉంటారో వాళ్ళని అభినందించడానికి పెద్ద సంఖ్యలో జన సైనికులు, వీర మహిళలంతా కూడా తరలి వస్తూ ఉన్నటువంటి సిచ్యువేషన్. ఎస్పెషల్లీ ప్రతిసారి కూడా పవన్ కళ్యాణ్ చెప్పినట్టు తిరుపతిలో జనసేన జెండా ఎగరాలి అని చెప్పేసి ఆయన అనేక సార్లు చెప్పినటువంటి పరిస్థితి. మరి ఈ నేపథ్యంలోనే ఇక్కడ జనసేన అభ్యర్థిగా పోటీ చేసినటువంటి ఆరణి శ్రీనివాసులు భారీ మెజారిటీతోటి గెలుపు వైపు దూసుకుపోతున్నారు. దాదాపు విజయం ఖాయమైంది. సో శ్రీనివాసులు గారు మాట్లాడదాం. ఏంటి సార్, మొత్తానికి ఊహించిన విధంగా ఇక్కడ ఉన్నటువంటి ప్రజలంతా కూడా మీకు పట్టం కట్టినటువంటి పరిస్థితి, ఎన్నో విమర్శలు, వాటికి సద్విమర్శలు చేసుకుంటూ కూడా మీరు ముందుకు సాగినటువంటి సిచ్యువేషన్, ఎలా చెప్తారు మీ విజయాన్ని?
ఓం నమో వెంకటేశాయ. ఈ విమర్శలకు అన్నిటికి కూడా ఏడుకొండల వెంకటేశ్వర స్వామి చూస్తున్నాడు. మంచి జరగాలని, ధర్మాన్ని కాపాడాలని, న్యాయాన్ని కాపాడాలనేసి వెంకటేశ్వర స్వామి ఆశయాల ప్రకారం తిరుపతి పట్టణానికి జనసేన అధినేత పవన్ కళ్యాణ్ గారు పంపడం, దాన్ని మన తెలుగుదేశం అధినేత చంద్రబాబు నాయుడు గారు బలపరచడం, ఇక్కడ తెలుగుదేశం జనసేన బీజేపీ ఉమ్మడి కూటమి అభ్యర్థిగా ఇక్కడ తిరుపతి పట్టణ ప్రజలందరూ కూడా కసిగా కసి కసిగా చూసి ఈ ఐదేండ్ల దుష్ట పాలనలో విసిగి వేసారి మన జనసేన అభ్యర్థి పవన్ కళ్యాణ్ గారి విధి విధానాలను నచ్చి ఇక్కడ పవన్ కళ్యాణ్ గారు చే మంచి చేస్తాడు. అదేవిధంగా అనుభవశాలి అయిన చంద్రబాబు నాయుడు గారు తిరుపతి పట్టణ వాసి, ఆయన కూడా మంచి జరుగుతుందనేసి ప్రజలు నమ్మారు. ఈరోజు ఊహించిన దానికంటే డబుల్ మూడింతలుగా అందరూ పదివేలు రావచ్చు, ఐదు వేలు రావచ్చు అని చెప్తున్నారు. ఈ దుష్టపాలన, దుష్ట ఎమ్మెల్యే రా రావణాసురుడు ఎమ్మెల్యే మేమే గెలుస్తాము అనేసి కూడా నిన్నటి వరకు ఈ రోజు వరకు కూడా చెప్పడం జరిగింది. ఈరోజు ఊహించిన దానికంటే నాలుగింతలు అరవై వేలు దాటే పరిస్థితి కూడా వస్తూ ఉంది అనేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
అంటే జనసేనాని పవన్ కళ్యాణ్ మీద అలాగే జనసేన అభ్యర్థుల మీద అనేక కుట్రలు చేసినటువంటి పరిస్థితి, జనసేనాని పవన్ కళ్యాణ్ మీద జనసేన అభ్యర్థుల మీద అనేక కుట్రలు చేసినటువంటి పరిస్థితి, అసెంబ్లీ గేటు కూడా తాకనివని చెప్పిన సిచ్యువేషన్. ఈరోజు మీకు వచ్చినటువంటి మెజారిటీకి వాళ్ళకు వచ్చినటువంటి సీట్లకి కనీసం కనీసం ఎక్కడ కూడా పొంతలేనటువంటి సిచ్యువేషన్, ఒక రకంగా చెప్పాలంటే ప్రధాన ప్రతిపక్ష పార్టీ హోదాను కూడా కోల్పోయినటువంటి సిచ్యువేషన్. సో దీని మీద మీరేమంటారు?
ఎప్పుడైతే తిరుపతి పట్టణానికి చిత్తూరు నుంచి ఆరణి శ్రీనివాసులు అడుగు పెట్టాడో ఆ రోజే కరుణాకర్ రెడ్డి గుండెల్లో అదుర్లు పుట్టాయి. ఈ ఆరణి శ్రీనివాసులు వచ్చాడు, అదురు పుట్టిపోయి ఏం మాట్లాడాలో తెలియక ఈ నెల రోజులు ఇక ఆకుకూరలు అమ్ముకునేవాడు, కాయగూరలు అమ్ముకునేవాడు, కోడి కోళ్ళు దొంగలిచ్చేవాడు అని చెప్పడం జరిగింది. నేను ఒకటే చెప్తున్నా, కరుణాకర్ రెడ్డి గారు, కరుణాకర్ రెడ్డి ఆకుకూరలు తింటే ఆరోగ్యంగా ఉంటావు, కాయగూరలు తింటే కాయగూరలు తింటే శక్తి వస్తుంది అని. అంతేగాని మేము వేరే మా పొలాలలో పండిన పంటలు, మా నాన్న వ్యవసాయదారుడు, దాన్ని మార్కెట్లో అమ్ముకుంటున్నాం. నేను నీకు బుద్ధి చెప్పే విధంగా మార్కెట్లో కూర్చొని రా కరుణాకర్ రెడ్డి వచ్చి కొను కొనుక్కో ఆకుకూరలు కాయగూరలు ఉచితంగా ఇస్తాను, నీకు స్తోమత లేకపోతే శక్తివంతంగా ఉంటూ అనేసి కూడా చెప్పడం జరిగింది. అదేవిధంగా కోళ్ళు కూడా దొంగలు ఇచ్చారని ఒక నింద మోపాడు. మావి యాభై వేల కోళ్ళు, కోళ్ల ఫారాలు ముప్పై ఏళ్ళుగా మా కుటుంబంలో ఉంది కోళ్ల ఫారాలు, పౌల్ట్రీ ఫారాలు. నీకు ఎన్ని కోళ్ళు కావాలన్నా నేను ఉచితంగా ఇస్తాను రా, దొంగలు ఇచ్చాల్సిన అవసరం నాకు లేదు కరుణాకర్ రెడ్డి, గుర్తు చేసుకో. యాభై వేల నుంచి డెబ్బై వేల కోళ్ళ ఫారాలు మాకు షెడ్లు ఉన్నాయి. మేము కోళ్ళు ముప్పై నలభై ఏళ్ళుగా చేస్తూ కోళ్ళు సాగా బిజినెస్ వ్యాపారం చేస్తున్నాం, సాకుతున్నాము. మాకు కోళ్ళు దొంగలు ఇచ్చాల్సిన అవసరం లేదు. నువ్వు ఒకసారి గుర్తు చేసుకో, నీకు ఎన్ని వేల కోళ్ళు కావాలన్నా ఉచితంగా నీ ఇంటికి పార్సల్ పంపిస్తా, తినుకో.
ఫైనల్గా ఈ విమర్శలన్నిటికి కూడా ఈరోజు మీ విజయం సమాధానం చెప్పింది అనుకుంటున్నారా?
ఈ విజయం ప్రజలది, పవన్ కళ్యాణ్ గారి గారిది, అదేవిధంగా చంద్రబాబు నాయుడు గారిది, మోదీ గారిది. వాళ్ళ ముగ్గురి కలయికను చూసి ఈ ప్రభుత్వం చేస్తున్న సంక్షేమం, అభివృద్ధి కుంటుపడిపోయింది, అభివృద్ధి సంక్షేమం జరుగుతుందనే ఒక కా నమ్మకంతో డిపాజిట్ కూడా రాకుండా ఈరోజు అసెంబ్లీలో ప్రతిపక్ష హోదా రానియకుండా ప్రజలు పట్టం కట్టారంటే ఇది కేవలం పవన్ కళ్యాణ్ గారి ఒక విధి ఆశయంతో ముందుకు వెళ్ళాడు. ఇరవై ఒక్క సీట్లు తీసుకున్నాడు. ఇరవై ఒక్క సీట్లతో కూడా ఈరోజు గెలిచి ఆంధ్ర రాష్ట్రాన్ని అన్ని రంగాల్లో అభివృద్ధి చేసి చంద్రబాబు నాయుడు గారితో జతగలిపి మోదీ గారి ఆశయాల్ని ముందుకు తీసుకొచ్చి రాష్ట్రాన్ని అభివృద్ధి చేస్తారు. అదేవిధంగా తిరుపతి పట్టణాన్ని కూడా అభివృద్ధి చేస్తామని మాట వచ్చారు. ఖచ్చితంగా కూడా వాళ్ళ ఇద్దరి ముగ్గురి సహకారంతో తిరుపతి పట్టణాన్ని అన్ని విధాల్లో తీర్చిదిద్ది ప్రజలకు అందుబాటులో ఉండి ప్రజలకు జవాబుదారీతనంగా నేను ఉంటాను. ఎన్ని అపోహలు చేసినా అన్ని అపోహలు ప్రజల దగ్గర నుంచి కరుణాకరుడికి బుద్ధి చెప్పే విధంగా చేపిస్తానని కూడా తెలియజేస్తున్నాను.
సో మొత్తానికి ఇక్కడ ఆరణి శ్రీనివాసులు ఒకటే చెప్పడం జరుగుతుంది, ఏదైతే ఇప్పుడు వచ్చినటువంటి విజయం ఇక్కడ ప్రజల విజయం. సో ప్రజలు మొదటి నుంచి కూడా తిరుపతిలో మార్పు కోరుకున్నారు, అంతేకాకుండా రాష్ట్రంలో కూడా మార్పు కోరుకున్నటువంటి పరిస్థితి. ఆ నేపథ్యంలోనే ఇవాళ వేవ్ వస్తుంది. దాదాపు ఇప్పటి వరకు కూడా ఊహించని ఫలితాలు వస్తూ ఉన్నటువంటి నేపథ్యంలో ఖచ్చితంగా అభివృద్ధి సంక్షేమం ఆశించినటువంటి ప్రజలకు ఆ అభివృద్ధి సంక్షేమాన్ని అందించేటటువంటి ప్రయత్నం చేస్తామని చెప్పేసి కూడా ఆరణి శ్రీనివాసులు చెప్తున్నారు. Vote studio.